అక్కినేని యంగ్ హీరో నాగ చైతన్య త్వరలోనే శోభిత ధూళిపాళ్లను వివాహం చేసుకోనున్నాడు. ఇటీవలే ఈ ఇద్దరి ఎంగేజ్మెంట్ గ్రాండ్ గా జరిగింది. గతంలో నాగ చైతన్య స్టార్ హీరోయిన్ సమంతను వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. ఏం మాయ చేసావే సినిమాతో సమంత హీరోయిన్ గా పరిచయమైంది. ఈ సినిమాలో నాగ చైతన్య హీరోగా చేశారు. ఈ సినిమా టైంలోనే చై సామ్ లు ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత ఈ ఇద్దరు కలిసి కొన్ని సినిమాలు చేశారు. ఇక పెళ్లి తర్వాత కూడా సమంత నాగ చైతన్య కలిసి మజిలీ సినిమా చేశారు. ఇక ఈ ఇద్దరు పెళ్లి చేసుకున్న తర్వాత చాలా కాలం అన్యోన్యంగా ఉన్నారు. ఆ తర్వాత మనస్పర్ధల కారణంగా విడిపోయారు. సోషల్ మీడియా వేదికగా సమంత నాగ చైతన్య విడిపోతున్నట్లుగా అనౌన్స్ చేశారు. దీంతో ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అసలు ఏం జరిగిందో తెలియక ఫ్యాన్స్ జుట్టు పీక్కున్నారు. ఇప్పటికీ ఈ ఇద్దరు ఎందుకు విడిపోయారో తెలియదు కానీ సమంత చైతన్య విడాకులపై చాలా మంది చాలా రకాలుగా కామెంట్ చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే ఇప్పుడు చైతన్య శోభితతో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో నాగ చైతన్య శోభిత గురించి ఆసక్తికరమైన కామెంట్ చేశారు. ఇటీవలే ఓ ఈవెంట్ కు హాజరైన నాగ చైతన్యను మీరు శోభితతో కలిసి పెళ్లి తర్వాత సినిమా చేస్తారా అనే ప్రశ్న ఎదురైంది. దానికి చైతు అదిరిపోయే ఆన్సర్ ఇచ్చారు. ఇంతకు ముందు చైతు శోభిత కలిసి ఒక సినిమా కూడా చేయలేదు. సరైన స్క్రిప్ట్ దొరికితే శోభితతో కలిసి సినిమా చేస్తారా అని అడగ్గా ఇప్పుడు అలాంటి ప్లాన్స్ ఏమీ లేవన్నారు నాగ చైతన్య. మరి ఫ్యూచర్ లో ఈ ఇద్దరు కలిసి ఓ సినిమా చేస్తారో లేదో చూడాలి. ప్రస్తుతం నాగ చైతన్య తండేల్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమాలో సాయి పల్లవి హీరోయిన్ గా నటిస్తుంది. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. అక్కినేని యంగ్ హీరో నాగ చైతన్య త్వరలోనే శోభిత ధూళిపాళ్లను వివాహం చేసుకోనున్నాడు. ఇటీవలే ఈ ఇద్దరి ఎంగేజ్మెంట్ గ్రాండ్ గా జరిగింది. గతంలో నాగ చైతన్య స్టార్ హీరోయిన్ సమంతను వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. ఏం మాయ చేసావే సినిమాతో సమంత హీరోయిన్ గా పరిచయమైంది. ఈ సినిమాలో నాగ చైతన్య హీరోగా చేశారు. ఈ సినిమా టైంలోనే చై సామ్ లు ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత ఈ ఇద్దరు కలిసి కొన్ని సినిమాలు చేశారు. ఇక పెళ్లి తర్వాత కూడా సమంత నాగ చైతన్య కలిసి మజిలీ సినిమా చేశారు. ఇక ఈ ఇద్దరు పెళ్లి చేసుకున్న తర్వాత చాలా కాలం అన్యోన్యంగా ఉన్నారు. ఆ తర్వాత మనస్పర్ధల కారణంగా విడిపోయారు. సోషల్ మీడియా వేదికగా సమంత నాగ చైతన్య విడిపోతున్నట్లుగా అనౌన్స్ చేశారు. దీంతో ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అసలు ఏం జరిగిందో తెలియక ఫ్యాన్స్ జుట్టు పీక్కున్నారు. ఇప్పటికీ ఈ ఇద్దరు ఎందుకు విడిపోయారో తెలియదు కానీ సమంత చైతన్య విడాకులపై చాలా మంది చాలా రకాలుగా కామెంట్ చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే ఇప్పుడు చైతన్య శోభితతో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో నాగ చైతన్య శోభిత గురించి ఆసక్తికరమైన కామెంట్ చేశారు. ఇటీవలే ఓ ఈవెంట్ కు హాజరైన నాగ చైతన్యను మీరు శోభితతో కలిసి పెళ్లి తర్వాత సినిమా చేస్తారా అనే ప్రశ్న ఎదురైంది. దానికి చైతు అదిరిపోయే ఆన్సర్ ఇచ్చారు. ఇంతకు ముందు చైతు శోభిత కలిసి ఒక సినిమా కూడా చేయలేదు. సరైన స్క్రిప్ట్ దొరికితే శోభితతో కలిసి సినిమా చేస్తారా అని అడగ్గా ఇప్పుడు అలాంటి ప్లాన్స్ ఏమీ లేవన్నారు నాగ చైతన్య.
మరి ఫ్యూచర్లో ఈ ఇద్దరు కలిసి ఓ సినిమా చేస్తారో లేదో చూడాలి. ప్రస్తుతం నాగ చైతన్య తండేల్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమాలో సాయి పల్లవి హీరోయిన్ గా నటిస్తుంది. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. అక్కినేని యంగ్ హీరో నాగ చైతన్య త్వరలోనే శోభిత ధూళిపాళ్లను వివాహం చేసుకోనున్నాడు. ఇటీవలే ఈ ఇద్దరి ఎంగేజ్మెంట్ గ్రాండ్ గా జరిగింది. గతంలో నాగ చైతన్య స్టార్ హీరోయిన్ సమంతను వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. ఏం మాయ చేసావే సినిమాతో సమంత హీరోయిన్ గా పరిచయమైంది. ఈ సినిమాలో నాగ చైతన్య హీరోగా చేశారు. ఈ సినిమా టైంలోనే చై సామ్లు ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత ఈ ఇద్దరు కలిసి కొన్ని సినిమాలు చేశారు. ఇక పెళ్లి తర్వాత కూడా సమంత నాగ చైతన్య కలిసి మజిలీ సినిమా చేశారు. ఇక ఈ ఇద్దరు పెళ్లి చేసుకున్న తర్వాత చాలా కాలం అన్యోన్యంగా ఉన్నారు. ఆ తర్వాత మనస్పర్ధల కారణంగా విడిపోయారు. సోషల్ మీడియా వేదికగా సమంత నాగ చైతన్య విడిపోతున్నట్లుగా అనౌన్స్ చేశారు. దీంతో ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అసలు ఏం జరిగిందో తెలియక ఫ్యాన్స్ జుట్టు పీక్కున్నారు. ఇప్పటికీ ఈ ఇద్దరు ఎందుకు విడిపోయారో తెలియదు కానీ సమంత చైతన్య విడాకులపై చాలా మంది చాలా రకాలుగా కామెంట్ చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే ఇప్పుడు చైతన్య శోభితాతో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో నాగ చైతన్య శోభిత గురించి ఆసక్తికరమైన కామెంట్ చేశారు. ఇటీవలే ఓ ఈవెంట్ కు హాజరైన నాగ చైతన్యను మీరు శోభితాతో కలిసి పెళ్లి తర్వాత సినిమా చేస్తారా అనే ప్రశ్న ఎదురైంది. దానికి చైతు అదిరిపోయే ఆన్సర్ ఇచ్చారు. ఇంతకు ముందు చైతు శోభిత కలిసి ఒక సినిమా కూడా చేయలేదు. సరైన స్క్రిప్ట్ దొరికితే శోభితాతో కలిసి సినిమా చేస్తారా అని అడగ్గా ఇప్పుడు అలాంటి ప్లాన్స్ ఏమీ లేవన్నారు నాగ చైతన్య. మరి ఫ్యూచర్లో ఈ ఇద్దరు కలిసి ఓ సినిమా చేస్తారో లేదో చూడాలి. ప్రస్తుతం నాగ చైతన్య తండేల్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమాలో సాయి పల్లవి హీరోయిన్ గా నటిస్తుంది. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. అక్కినేని యంగ్ హీరో నాగ చైతన్య త్వరలోనే శోభిత ధూళిపాళ్లను వివాహం చేసుకోనున్నాడు. ఇటీవలే ఈ ఇద్దరి ఎంగేజ్మెంట్ గ్రాండ్ గా జరిగింది. గతంలో నాగ చైతన్య స్టార్ హీరోయిన్ సమంతను వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. ఏం మాయ చేసావే సినిమాతో సమంత హీరోయిన్ గా పరిచయమైంది. ఈ సినిమాలో నాగ చైతన్య హీరోగా చేశారు. ఈ సినిమా టైంలోనే చై సామ్లు ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత ఈ ఇద్దరు కలిసి కొన్ని సినిమాలు చేశారు. ఇక పెళ్లి తర్వాత కూడా సమంత నాగ చైతన్య కలిసి మజిలీ సినిమా చేశారు. ఇక ఈ ఇద్దరు పెళ్లి చేసుకున్న తర్వాత చాలా కాలం అన్యోన్యంగా ఉన్నారు. ఆ తర్వాత మనస్పర్ధల కారణంగా విడిపోయారు. సోషల్ మీడియా వేదికగా సమంత నాగ చైతన్య విడిపోతున్నట్లుగా అనౌన్స్ చేశారు. దీంతో ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అసలు ఏం జరిగిందో తెలియక ఫ్యాన్స్ జుట్టు పీక్కున్నారు. ఇప్పటికీ ఈ ఇద్దరు ఎందుకు విడిపోయారో తెలియదు కానీ సమంత చైతన్య విడాకులపై చాలా మంది చాలా రకాలుగా కామెంట్ చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే ఇప్పుడు చైతన్య శోభితాతో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు.
అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో నాగ చైతన్య శోభిత గురించి ఆసక్తికరమైన కామెంట్ చేశారు. ఇటీవలే ఓ ఈవెంట్కు హాజరైన నాగ చైతన్యను మీరు శోభితతో కలిసి పెళ్లి తర్వాత సినిమా చేస్తారా అనే ప్రశ్న ఎదురైంది. దానికి చైతు అదిరిపోయే ఆన్సర్ ఇచ్చారు. ఇంతకు ముందు చైతు శోభిత కలిసి ఒక సినిమా కూడా చేయలేదు. సరైన స్క్రిప్ట్ దొరికితే శోభితతో కలిసి సినిమా చేస్తారా అని అడగ్గా ఇప్పుడు అలాంటి ప్లాన్స్ ఏమీ లేవన్నారు నాగ చైతన్య. మరి ఫ్యూచర్లో ఈ ఇద్దరు కలిసి ఓ సినిమా చేస్తారో లేదో చూడాలి. ప్రస్తుతం నాగ చైతన్య తండేల్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమాలో సాయి పల్లవి హీరోయిన్ గా నటిస్తుంది. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. అక్కినేని యంగ్ హీరో నాగ చైతన్య త్వరలోనే శోభిత ధూళిపాళ్లను వివాహం చేసుకోనున్నాడు. ఇటీవలే ఈ ఇద్దరి ఎంగేజ్మెంట్ గ్రాండ్ గా జరిగింది. గతంలో నాగ చైతన్య స్టార్ హీరోయిన్ సమంతను వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. ఏం మాయ చేసావే సినిమాతో సమంత హీరోయిన్ గా పరిచయమైంది. ఈ సినిమాలో నాగ చైతన్య హీరోగా చేశారు. ఈ సినిమా టైంలోనే చై సామ్లు ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత ఈ ఇద్దరు కలిసి కొన్ని సినిమాలు చేశారు. ఇక పెళ్లి తర్వాత కూడా సమంత నాగ చైతన్య కలిసి మజిలీ సినిమా చేశారు. ఇక ఈ ఇద్దరు పెళ్లి చేసుకున్న తర్వాత చాలా కాలం అన్యోన్యంగా ఉన్నారు. ఆ తర్వాత మనస్పర్ధల కారణంగా విడిపోయారు. సోషల్ మీడియా వేదికగా సమంత నాగ చైతన్య విడిపోతున్నట్లుగా అనౌన్స్ చేశారు. దీంతో ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అసలు ఏం జరిగిందో తెలియక ఫ్యాన్స్ జుట్టు పీక్కున్నారు. ఇప్పటికీ ఈ ఇద్దరు ఎందుకు విడిపోయారో తెలియదు కానీ సమంత చైతన్య విడాకులపై చాలా మంది చాలా రకాలుగా కామెంట్ చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే ఇప్పుడు చైతన్య శోభితతో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో నాగ చైతన్య శోభిత గురించి ఆసక్తికరమైన కామెంట్ చేశారు. ఇటీవలే ఓ ఈవెంట్ కు హాజరైన నాగ చైతన్యను మీరు శోభితతో కలిసి పెళ్లి తర్వాత సినిమా చేస్తారా అనే ప్రశ్న ఎదురైంది. దానికి చైతు అదిరిపోయే ఆన్సర్ ఇచ్చారు. ఇంతకు ముందు చైతు శోభిత కలిసి ఒక సినిమా కూడా చేయలేదు. సరైన స్క్రిప్ట్ దొరికితే శోభితతో కలిసి సినిమా చేస్తారా అని అడగ్గా ఇప్పుడు అలాంటి ప్లాన్స్ ఏమీ లేవన్నారు నాగ చైతన్య. మరి ఫ్యూచర్లో ఈ ఇద్దరు కలిసి ఓ సినిమా చేస్తారో లేదో చూడాలి. ప్రస్తుతం నాగ చైతన్య తండేల్ అనే సినిమా చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమాలో సాయి పల్లవి హీరోయిన్ గా నటిస్తుంది. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. అక్కినేని యంగ్ హీరో నాగ చైతన్య త్వరలోనే శోభిత ధూళిపాళ్లను వివాహం చేసుకోనున్నాడు. ఇటీవలే ఈ ఇద్దరి ఎంగేజ్మెంట్ గ్రాండ్ గా జరిగింది. గతంలో నాగ చైతన్య స్టార్ హీరోయిన్ సమంతను వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. ఏం మాయ చేసావే సినిమాతో సమంత హీరోయిన్ గా పరిచయమైంది. ఈ సినిమాలో నాగ చైతన్య హీరోగా చేశారు. ఈ సినిమా టైంలోనే చై సామ్లు ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత ఈ ఇద్దరు కలిసి కొన్ని సినిమాలు చేశారు. ఇక పెళ్లి తర్వాత కూడా సమంత నాగ చైతన్య కలిసి మజిలీ సినిమా చేశారు. ఇక ఈ ఇద్దరు పెళ్లి చేసుకున్న తర్వాత చాలా కాలం అన్యోన్యంగా ఉన్నారు. ఆ తర్వాత మనస్పర్ధల కారణంగా విడిపోయారు. సోషల్ మీడియా వేదికగా సమంత నాగ చైతన్య విడిపోతున్నట్లుగా అనౌన్స్ చేశారు. దీంతో ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అసలు ఏం జరిగిందో తెలియక ఫ్యాన్స్ జుట్టు పీక్కున్నారు. ఇప్పటికీ ఈ ఇద్దరు ఎందుకు విడిపోయారో తెలియదు కానీ సమంత, చైతన్య విడాకులపై చాలా మంది చాలా రకాలుగా కామెంట్ చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే ఇప్పుడు చైతన్య శోభితతో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో నాగ చైతన్య శోభిత గురించి ఆసక్తికరమైన కామెంట్ చేశారు. ఇటీవలే ఓ ఈవెంట్ కు హాజరైన నాగ చైతన్యను మీరు శోభితతో కలిసి పెళ్లి తర్వాత సినిమా చేస్తారా అనే ప్రశ్న ఎదురైంది. దానికి చైతు అదిరిపోయే ఆన్సర్ ఇచ్చారు. ఇంతకు ముందు చైతు శోభిత కలిసి ఒక సినిమా కూడా చేయలేదు. సరైన స్క్రిప్ట్ దొరికితే శోభితతో కలిసి సినిమా చేస్తారా అని అడగ్గా ఇప్పుడు అలాంటి ప్లాన్స్ ఏమీ లేవన్నారు నాగ చైతన్య. మరి ఫ్యూచర్ లో ఈ ఇద్దరు కలిసి ఓ సినిమా చేస్తారో లేదో చూడాలి. ప్రస్తుతం నాగ చైతన్య తండేల్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమాలో సాయి పల్లవి హీరోయిన్ గా నటిస్తుంది. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది.